ఓం శాంతి. ప్రాచీన భారతదేశం దైవీ సభ్యత, సంస్కారాలు, సాంప్రదాయాలకు నెలవు, మానవజాతి సంస్కృతికి పుట్టినిల్లు. ఇక్కడ జరుపుకునే పండుగలు, ఉత్సవాలు గతకాలపు చారిత్రక సాంస్కృతిక వైభవాలు, ఆధ్యాత్మిక జ్ఞాన సౌరభాల మధుర జ్ఞాపికలు, పాత కొత్త తరాల మధ్య వారధులు. ప్రతి ఉత్సవం మనలో నూతన ఉత్సాహాన్ని నింపి జీవన గమనంలో ముందుకు నడిపించే కాంతిపుంజం. ఆనందం, ఆరోగ్యం, ఆధ్యాత్మికోన్నతుల సమాగమమే మన పండుగల పరమోద్దేశ్యం. విజ్ఞానాన్ని వినోదంతో జోడించినప్పుడే ఆ స్మృతి చిరస్మరణీయంగా ఉంటుంది. ఇవే మనం పండుగల సమయంలో ఆచరించే రకరకాల విధి విధానాల అంతరార్థం. మన దేశంలో ఋతువుల ఆధారంగా జరుపుకునే పండుగల్లో తెలుగువారి అతిపెద్ద పండుగ మకర సంక్రాంతి. కోతకొచ్చిన కొత్త పంట, సప్తవర్ణ సోయగాలతో మనోహరంగా తీర్చిదిద్దిన రంగురంగుల రంగవల్లులు, ముద్దబంతి పువ్వుల సొబగులు, స్వర్ణిమకాంతుల భోగిమంటలు, కొత్త ధాన్యం, బెల్లం, పిండి వంటలు, కమ్మని పాల పొంగళ్ళు, తేనెలూరు తీయతీయని చెరకుగళ్ళు, నూతన వస్త్రాల దివ్యకాంతులు, హరిదాసుల సంకీర్తనలు, వేకువజామునే నగర సంచారం చేస్తూ అందరికీ శివపరమాత్ముణ్ణి గుర్తు చేయించే జంగమదేవరల శంఖధ్వనులు, ఘంటారావాలు, బసవన్నల విన్యాసాలు, వినీలాకాశంలో విహంగమై విహరించే వయ్యారి గాలిపటాల నృత్యాలు, విశ్వ చరిత్రను గుర్తు చేయించే బొమ్మల కొలువులు వెరసి విద్యా ధన ధాన్య సమృద్ధి ప్రదాత జ్ఞానసూర్యుడికి నమస్కరించి సంక్రాంతి పౌష్యలక్ష్మికి స్వాగతం పలుకుతూ ప్రకృతికి కృతజ్ఞతగా ప్రణమిల్లటమే సంక్రాంతి సౌరవం. సంక్రాంతి అంటే సంక్రమణం, మహాపరివర్తన అని అర్థం. సూర్యుడు ప్రతి నెల ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారుతూ ఉంటాడు. సూర్యుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి మారటమే మకర సంక్రమణం. ప్రతి నెల ఒక మాస సంక్రాంతి వస్తూనే ఉంటుంది. అయినా మకర సంక్రాంతికే ఎందుకంత ప్రాధాన్యం? సరిగ్గా మకర సంక్రాంతి నాడే సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశిస్తాడు. సంవత్సరంలో ఆరు నెలలు దక్షిణాయనం, మిగిలిన ఆరు నెలలు ఉత్తరాయణం.
మానవుల ఒక సంవత్సరం కాలాన్ని దేవతల ఒక రోజుగా భావిస్తే దక్షిణాయనాన్ని దేవతల రాత్రిగా, ఉత్తరాయణాన్ని దేవతల పగలగా, దక్షిణాయనం రాత్రి ముగిసి ఉత్తరాయణం పగలు పుణ్యకాలం ప్రారంభానికి మధ్యలో వచ్చే ప్రభాత సమయమే సంక్రమణ సమయం. ఈ సమయాన్ని దేవతల ప్రభాత సమయమని, దేవతలు మేల్కొనే సమయమని, స్వర్గద్వారాలు తెరుచుకునే సమయమని భావిస్తారు. ఒక రోజుకి ప్రభాత సమయం ఎలాగైతే ఆరంభ సమయమో మకర సంక్రాంతి సంవత్సరం మొత్తానికి ఒక రకంగా ప్రారంభ సమయం. సైన్సు సృష్టి నియమం ప్రకారం సృష్టిలో ప్రతిదీ వృద్ధి నుంచి క్షీణత, క్షీణత నుంచి వృద్ధి అనే సూత్రం ఆధారంగా నడుస్తుంది. సమయం డైనమిక్, గతిశీలం. Time is constantly moving in a cyclical manner. సమయం పునరావృతం అవుతూనే ఉంటుంది. ఒక సంవత్సరం పన్నెండు నెలలుగా డివైడ్ అయ్యింది. అలాగే కాస్మిక్ వీల్ సృష్టి చక్రం నాలుగు సమభాగాలుగా, నాలుగు యుగాలుగా డివైడ్ అయ్యింది. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. మనం శుభచిహ్నంగా తీర్చిదిద్దే స్వస్తిక్ కాలచక్రానికి సంకేతం. నాలుగు యుగాలు కలిపితే ఒక కల్పం. కల్పం మొత్తాన్ని ఒక రోజుగా భావిస్తే ఇందులో సత్య త్రేతాయుగాలను బ్రహ్మ పగలు, దేవతల పగలు లేదా స్వర్గం అని అంటారు. ఇది కాలచక్రంలో ఉద్దాన సమయం. దేవతల పగలు అంటే సతోప్రధాన సమయం, నాలుగు పాదాల ధర్మం నడిచిన సమయం. పవిత్రత, ప్రేమ, సుఖము, శాంతి, ఆనందం, జ్ఞానం, శక్తి వంటి ఏడు సత్వగుణాలు, దైవీ గుణాలు ఈ యుగాల్లో జీవించే వారి సహజ స్వాభావిక గుణాలు. అందుకే వీరిని సత్వ ప్రధాన దేవతలు అంటారు. ద్వాపర కలియుగాల్ని బ్రహ్మారాత్రి, దేవతల రాత్రి లేదా నరకం అని అంటారు. అజ్ఞానం, అహంకారం, కోపం, లోభం, స్వార్థం, మోహం, అసూయ, కామం వంటి తమో గుణాలు ఈ యుగ లక్షణాలు. కాలచక్రంలో కూడా మహాసంక్రమణ సమయం ఉంది. అదే కలియుగం అనే రాత్రి పూర్తయి సత్యయుగం అనే పగలు పునఃప్రారంభమయ్యే సమయాల మధ్య సంధి సమయం. ఇది మొత్తం కాలచక్రంలో ప్రభాత సమయం. ఈ యుగాన్ని కాన్ఫ్లుయెన్స్ ఏజ్, ట్రాన్సిషన్ పీరియడ్, సంగమ యుగం అని అంటారు. ఇదే విశ్వ పరివర్తనా సమయం. కాస్మిక్ వీల్ కల్పానికి ఒక్కసారి కలియుగ రాత్రితో లయమై సత్యుగ పగలతో న్యూ సైకిల్ రీస్టార్ట్ అవుతుంది. సృష్టి నియమం అనుసారం సత్యయుగం కలియుగంగా తనకు తానే డిప్రిషియేట్ అవుతూ వస్తుంది. సృష్టిలో ప్రతిదీ కొత్త నుంచి పాతగా, పాత నుంచి కొత్తగా అవుతుంది. కొత్తది పాతగా కాలానుగుణంగా తనకు తానే అవుతుంది. పాతది కొత్తగా అవ్వాలి అంటే డిప్రిషియేట్ స్టేజ్ నుంచి ఎలివేటెడ్ స్టేజ్, పతనం నుంచి ఉత్థానంలోకి వెళ్ళాలి అంటే ఎక్స్టర్నల్ ఫోర్స్ కావాలి. ఆ ఎక్స్టర్నల్ ఫోర్సే సృష్టి నియంత, కాలాతీతుడు, యుగ పరివర్తకుడైన శివపరమాత్ముడు. విశ్వ పరివర్తనా కార్యం ఈశ్వరుని దివ్య కర్తవ్యం. పరమాత్ముని ఈ దివ్య కర్తవ్యం గుప్త రీతిలో నడుస్తూనే ఉంటుంది. కాబట్టి సృష్టి ఉత్థానంలోకి వెళ్లే ఈ సంగమ సమయంలో మనిషి తనను తాను ఉద్ధరించుకోవాలి. ఈశ్వరుడి అస్తిత్వాన్ని తెలుసుకోవాలి. తమో గుణాలను సత్వగుణాల్లోకి పరివర్తన చేసుకోవాలి. సమయం అనుసారంగా మనిషి తన సంస్కారాల్లో మార్పును తీసుకురావాలి. సమయాన్ని సదుపయోగం చేసుకోవాలి. Every moment offers a new beginning. కాలం మనలో సత్ప్రవర్తనకు సదవకాశం ఇస్తూనే ఉంటుంది. మనం మనల్ని మార్చుకోపోతే మనమే వెనకబడిపోతాం. కాలం మాత్రం హుందాగా ముందుకు సాగిపోతూనే ఉంటుంది. ఆధ్యాత్మికత అంటేనే స్పిరిచువల్ రెన్యువల్, స్పిరిచువల్ ట్రాన్స్ఫర్మేషన్. మనిషి తన సంస్కారాల్లో నూతన క్రాంతిని, పరివర్తనని తీసుకురావటమే నిజమైన సంక్రాంతి. సూర్యుని సప్త వర్ణాలు ఆత్మ సత్వ గుణాలకు, మానవ శరీరంలోని సప్త చక్రాలకు ప్రతీకలు. వైలెట్ ఆనందం, సహస్రార చక్రం. ఇండిగో జ్ఞానం, ఆజ్ఞాచక్రం. బ్లూ శాంతి, విశుద్ధ చక్రం. గ్రీన్ ప్రేమ, అనాహత చక్రం. ఎల్లో సుఖం, మణిపుర చక్రం. ఆరెంజ్ పవిత్రత, స్వాధిష్టాన చక్రం. ఎరుపు శక్తి, మూలాధార చక్రానికి ప్రతీకలు. ఈ ఏడు సత్వగుణాల్లో సంపన్న వ్యక్తిని సతోప్రధాన దేవత అంటారు. ఈశ్వరుడు సర్వగుణాల్లో సాగరుడు, శాంతి సాగరుడు, ప్రేమ సాగరుడు, జ్ఞాన సాగరుడు, ఆనంద సాగరుడు, పవిత్రతా సాగరుడైన పరమాత్మునితో మనస్సును అనుసంధానం చేసినప్పుడే మన ఆత్మలో తమోగుణ చీకట్లు తొలగి సత్వగుణాల ప్రకాశం, వికాసము కలుగుతుంది. ఇది అత్యున్నతమైనటువంటి స్థితి. మనిషి ధ్యాన సాధనతో ఈ స్థితిని అందుకోవాలి. తనలోని దైవీ గుణాలను మేలుకొల్పాలి. బలహీనతలు, పాత అలవాట్లను డివైన్ క్వాలిటీస్లోకి పరివర్తన చేసుకోవాలి. కోపాన్ని శాంతిలోకి, పోటీతత్వాన్ని సహకార భావంలోకి, అసహనాన్ని ఓర్పు సహనంలోకి, ఎక్స్పెక్టేషన్స్ని యాక్సెప్టెన్స్లోకి, కంపారిజన్ని పోలికని కంటెంట్మెంట్ సంతృప్తిలోకి, రియాక్షన్ని రెస్పాండ్లోకి, జడ్జిమెంట్ని ఎంపతిలోకి, భయాన్ని విశ్వాసంలోకి, ఇలా మనలోని పనికిరాని నెగిటివ్ ఎమోషన్స్ని మనకు ఉపయోగపడే పాజిటివ్ ఎమోషన్స్గా మార్చుకోవటమే నిజమైన సంక్రాంతి. అప్పుడే మన జీవితంలో సంతోషం, శాంతి, ఉల్లాస ఉత్సాహాలు స్థిరంగా ఉంటాయి. ప్రతిరోజు మనసులో ఒక పండగ వాతావరణమే ఉంటుంది. ఇదే మకర సంక్రాంతి పండుగ జరుపుకోవటంలో అంతరార్థం. అందరికీ మకర సంక్రాంతి మహాభిసంక్రమణ శుభాకాంక్షలు. ఓం శాంతి.